tollywood స్టార్ హీరోలు చాలా మంది సినిమాలు తీయడమే కాదు, సినిమాల్లో సంపాదించిన డబ్బును డబుల్ చేయటానికి వివిధ రంగాల్లో ఇన్వెస్ట్ చేస్తుంటారు. నటనతో పాటు బిజినెస్ కూడా చేస్తూ ఆల్రౌండర్స్ అనిపించుకుంటున్నారు. ఇలా మహేష్ బాబు నుంచి అల్లు అర్జున్, ఆనంద్ దేవరకొండ వరకు చాలా మంది హీరోలు బిజినెస్ చేస్తున్నారు. వీరిలో చాలా మంది విలాసవంతమైన రెస్టారెంట్లతో ఫుడ్ బిజినెస్ చేస్తున్నారు. ఈ హోటల్స్లలో లగ్జరీతో పాటు డిఫరెంట్ వంటకాలతో లాభాలు గడిస్తున్నారు. సో ఈ వీడియోలో tollywood హీరోలు స్థాపించిన ఆ రెస్టారెంట్ల గురించి, అక్కడ దొరికే ఫుడ్ ఐటమ్స్ గురించి తెలుసుకుందాం. ఇందులో మొదటిగా మనం చెప్పుకోవాల్సింది tollywood సీనియర్ హీరో నాగార్జున గురించి. జూబ్లీహిల్స్ వద్ద ఎన్ గ్రిల్ పేరుతో నాగార్జునకు ఒక రెస్టారెంట్ ఉంది. రెండువేల పద్నాలుగులో ఎంటర్ప్రెన్యూర్ ప్రీతం రెడ్డి సహకారంతో దీన్ని ప్రారంభించాడు నాగ్. అంతేనా, దీంతో పాటు జూబ్లీహిల్స్లో ఎన్ ఏషియన్ అనే చైనీస్ రెస్టారెంట్ను కూడా నాగ్ రన్ చేస్తున్నారు. ఈ రెండు రెస్టారెంట్లు భారతీయ, ఇటాలియన్, పాన్ ఆసియన్తో పాటు మెడిటేరేనియన్ వంటకాలను అందిస్తాయి. మీకు హైదరాబాద్లో ప్రీమియం డైనింగ్ ఎక్స్పీరియన్స్ కోసం వెతుకుతుంటే ఈ రెండు ప్లేస్లు మీకు best choice. Super star Mahesh Babu కూడా రెస్టారెంట్ బిజినెస్లో ఉన్నారు. Mahesh Babu, Namrata Shirodkar, Minerva, Asian food గ్రూపులతో కలిసి డిసెంబర్ ఎనిమిది, రెండువేల ఇరవై రెండున ఏఎన్ రెస్టారెంట్ని బంజారాహిల్స్లో ప్రారంభించారు. ఈ రెస్టారెంట్లో అద్భుతమైన ఇంటీరియర్స్, హై లెవెల్ సర్వీస్తో పాటు వివిధ రకాల ప్రపంచ వంటకాలతో భారీ మెనూ లిస్టు ఉంటుంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా రెస్టారెంట్ బిజినెస్లో ఉన్నాడు. అంతర్జాతీయ రేంజ్లో గుర్తింపు ఉన్న హైలైఫ్ బ్రూయింగ్ కంపెనీ గురించి వినే ఉంటారు. హైలైఫ్ పేరుతో రెండువేల పదహారులోనే జూబ్లీహిల్స్లో ఈ రెస్టారెంటును అల్లు అర్జున్ ప్రారంభించాడు. International hospitality brand M Kitchen నిర్మాత కేదార్ సెలగంశెట్టితో కలిసి ఈ బిజినెస్ రన్ చేస్తున్నాడు ఐకాన్ స్టార్. అంతేకాదు, హైదరాబాదులోని జూబ్లీహిల్స్లో బఫెలో వైల్డ్ వింగ్స్ అనే అమెరికన్ రెస్టారెంటును కూడా అల్లు అర్జున్కి ఉంది. రానా దగ్గుబాటి కూడా హోటల్ బిజినెస్లో ఉన్నారు. హైదరాబాద్ ఫిల్మ్ నగర్లో సాంక్చురీ బార్ అండ్ కిచెన్. ఈ హోటల్లో విలాసవంతమైన డైనింగ్, ప్రైవేటు డైనింగ్ గదులు, బార్ ప్రత్యేకత. ఇందులో ఇండియన్, ఇటాలియన్తో పాటు పాన్ ఏషియన్ మెనూ లభిస్తోంది. రానా తమ ఫ్యామిలీకి చెందిన పాత ఇల్లును రెనోవేట్ చేసి రెస్టారెంటుగా మార్చాడు. అక్కినేని నాగచైతన్య కూడా ఫుడ్ బిజినెస్ చేస్తున్నాడు. షోయూ పేరుతో జూబ్లీహిల్స్లో రెస్టారెంటు ఉంది. ఇక్కడ అనేక రకాల పాన్ ఆసియన్ వంటకాలు, సుషీ, థాయ్ కర్రీలు, డిమ్సమ్స్ దొరుకుతాయి. క్లౌడ్ కిచెన్గా ఈ వ్యాపారాన్ని ప్రారంభించాడు. నాగచైతన్య స్విగ్గీ ఫుడ్ డెలివరీ సంస్థతో హైదరాబాద్ చుట్టూ ఉన్నవారికి తన హోటల్ రుచి చూపిస్తున్నాడు. ఇది హైదరాబాదులోని మొదటి లగ్జరీ ఆసియన్ రెస్టారెంట్లలో ఒకటి. ఆసియన్ వంటకాలను ప్రేమించే వారికి ఇది బెస్ట్ చాయిస్. హీరో నవదీప్ కూడా చాలా రోజుల క్రితమే ఒక పబ్బును ప్రారంభించాడు. సినిమాల్లో బిజీగా ఉంటూనే ఈ వ్యాపారంలో అడుగుపెట్టాడు నవదీప్. హైదరాబాదులోని గచ్చిబౌలిలో బీట్స్ పర్ మినిట్ అకా బీపీఎం పబ్బును నవదీప్ నడుపుతున్నాడు. చాలా మంది సెలబ్రిటీలు అక్కడకు వెళ్తూ ఉంటారు కూడా.
సందీప్ కిషన్ కూడా హోటల్ బిజినెస్లో ఉన్నాడు. వివాహ భోజనంబు అనే హోటల్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాడు. ఈ హోటల్ హై రేటింగ్ కలిగిన సౌత్ ఇండియన్ భోజనం. సందీప్ కిషన్ తక్కువ ధరకే బెస్ట్ క్వాలిటీ ఫుడ్ అందించేందుకు ఈ రెస్టారెంట్ ప్రారంభించాడు. హీరో శర్వానంద్ కూడా హోటల్ బిజినెస్లో ఉన్నాడు. బీన్స్ కాఫీ షాప్ను స్టార్ట్ చేశాడు. అక్కడ అనేక రకాల కాఫీలతో పాటు అరటికాయ బజ్జీ, మిర్చి బజ్జీ, పునుగులు వంటి స్నాక్ ఐటమ్స్ ఉంటాయి. విజయ్ దేవరకొండ తమ్ముడు Anand Deverakonda good vibes only కేఫ్ని ప్రారంభించాడు. హైదరాబాదులోని ఖాజాగూడలో ఉన్న ఈ కేఫ్లో కూర్గ్ కాఫీతో పాటు వివిధ దేశాలకు చెందిన స్పెషల్ బర్గర్స్, పిజ్జాలు, పాస్తాలు, టర్కీ ఫుడ్ తదితర వంటకాలు లభిస్తాయి. కాఫీ విషయానికి వస్తే కర్ణాటకలోని కూర్గ్ ప్రాంతం నుంచి తెచ్చిన కాఫీ బీన్స్తో తయారైన కాఫీ ఇక్కడ అందుబాటులో ఉంటోంది. ఇలా tollywood స్టార్ హీరోలు సినిమాల్లో నటిస్తూనే రెస్టారెంట్లు, కేఫ్లు నడిపిస్తున్నారు. వీటిల్లో లభ్యమయ్యే ఫుడ్ అండ్ మిగతా ఐటమ్స్ కోసం చాలా మంది చెప్పుకుంటూ ఉంటారు. మరి మీలో ఎవరైనా మన స్టార్ హీరోల హోటల్స్లలో ఫుడ్ టేస్ట్ చేశారా? చేస్తే మీ ఎక్స్పీరియన్స్ మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.